పవిత్ర వృక్షాల్లో సాటిలేనిది, పరమశివునికి ప్రీతికరమైనది మారేడు దళం. మారేడు దళం మూడు భాగాల్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువుదీరుంటారు. అందుకే మారేడు దళం త్రిమూర్తులకి, త్రికాలాలకి కూడా సంకేతం. అంతేకాదు, దళంలోని మూడు ఆకులు శివుని మూడు నేత్రాలు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడు శివస్వరూపం. మారేడు దళం ఈ త్రిశక్తులకు ప్రతిరూపం. శివ సహోదరైన మహాలక్ష్మీదేవి హృదయము నుండి బిల్వం ఆవిర్భవించింది. అందుకే మారేడు శివునకు ప్రీతి అని పురాణాలు చెప్తాయి. మారేడు చెట్టు చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేసి చెట్టుని ఆకుల్ని తాకినా కూడా శివుణ్ణి స్పర్శించినట్లేనని, సకల పాపాలు పోతాయని పురాణ ప్రమాణాలున్నాయి. బిల్వపత్రాలతో పూజించిన వారికి ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తాడని ప్రతీది. బిల్వచూర్ణం అతిసారం తగ్గిస్తుంది, ఆకలి పెంచుతుంది. వేదాలు చెప్పిన ప్రకారం శివుడే ఐశ్వర్యప్రదాత. Hindu ధర్మాన్ని ఆచరిద్దాం, ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యమూ పొందుదాం.